హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న ఓపెన్ ప్లాట్స్ బండరావిరాల ఊరికి ఆనుకుని ఉన్న HMDA approval open plots. ఇది 100 ఫీట్ రోడ్డుకి ఆనుకుని ఉన్న లేఅవుట్. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేపాటికి తారామతిపేటకి గౌరెల్లి ORR exit number 10కి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ లేఅవుట్ ఉంది. 3 కిలోమీటర్స్లో పెద్దంబర్పేట, 4 కిలోమీటర్ డిస్టెన్స్లో రామోజీ ఫిలిం సిటీ, 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఘట్కేసర్కి, ఎల్బీనగర్ మెట్రోకి, నాగోల్ మెట్రోకి 20 మినిట్స్ డ్రైవ్లో సిటీకి అతి దగ్గరలో ఉన్నాయి ఈ HMDA open plots. ఈ లేఅవుట్లో 26 ఏకర్స్లో 323 ప్లాట్స్ ఉన్నాయి. మినిమం సైజ్ వచ్చేపాటికి 167 స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేపాటికి 23,000 పడుతుంది మీకు. ఈ వర్క్ చూసుకుంటే చాలా స్పీడ్గా చేస్తున్నారు. ఈ HMDA layout Hyderabad సిటీకి, ఓఆర్ఆర్కి అతి దగ్గరలో ఉండటం వల్ల మీకు అప్రిషియేషన్, గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు హౌసెస్, విల్లాస్ కన్స్ట్రక్షన్ చేయాలన్నా కూడా మేము చేసిస్తాము. ప్రాజెక్ట్ హైలైట్ చూసుకుంటే 100% clear title, good vastu, 40 feet, 33 feet roads ఉన్నాయి. Spot registration, underground drainage, 24/7 security. ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.